ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈ వార ఫలితాల్లో ముఖ్యంగా 15వ తేదీ వరకు ఉన్నటువంటి గ్రహస్థితి ఏ విధంగా ఉంది అని చెప్పి చూసుకున్నట్లయితే వృషభ రాశిలో గురువు ఉన్నాడు. అదేవిధంగా మనకి కన్యారాశిలో రవి కేతువులు ఉంటూ 10వ తేదీ నుంచి బుధుడు తులారాశిలోకి, తులారాశిలో ఉన్నటువంటి శుక్రుడు 13వ తేదీ నుంచి వృశ్చికంలోకి, మరియు ఈ వారము ఈ యొక్క చంద్రుడి యొక్క సంచారం కుంభరాశి వరకు సంచరిస్తుంది చూసుకున్నట్లయితే. అదేవిధంగా కుంభంలో శని వక్రించున్నాడు మరియు మనకి మీనరాశిలో రాహు యొక్క సంచారము, మిథునంలో కుజుడు యొక్క సంచారం జరుగుతుంది. ఆల్మోస్ట్ 20 డిగ్రీల్లో ఉన్నారు. నవగ్రహాలని, అందులో 2 ఛాయాగ్రహాలు, మిగతా గ్రహాలు ఏవైతే ఉన్నాయో వీటి యొక్క ఫలితాలు ద్వాదశ లగ్నాల మీద, లగ్నాలు తెలియని వారికి రాశి మీద ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఏ విషయాల పట్ల మీరు కాస్త జాగ్రత్తగా ఉండాలి, ఈ యొక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఈ యొక్క పక్ష ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. మిథున లగ్నము, మిథున రాశి. మిథునం వారి కనుక చూసుకున్నట్లయితే మీ యొక్క రాశ్యాధిపతి చతుర్థ స్థానంలో ఉంటున్నాడు ఈ పక్షంలో. కాబట్టి మీరు ఏదైనా ఒక ప్రాపర్టీ తీసుకునేటప్పుడు కానీ, ఏదైనా ఎడ్యుకేషన్ రిలేటెడ్గా ఏదైనా మీరు ఒక ముఖ్యంగా చదువుకునేటువంటి పిల్లలు కాస్త కాన్సన్ట్రేషన్ పక్కకు తప్పుతూ ఉంటుంది, కాస్త ఆటంకాలు వస్తూ ఉంటాయి. అలాంటి సమయంలో ఈ యొక్క నవరాత్రుల్లో ముఖ్యంగా గణపతి ఆరాధన ఎక్కువగా చేయండి, చక్కటి ఫలితాలు ఉంటాయి. మరియు ఏదేమైనప్పటికీ కూడా ఏదైనా కొన్ని లిటిగేషన్ ల్యాండ్స్, అదేవిధంగా కొంచెం ఈ నవరాత్రుల్లో ఇందాక నేను చెప్పినట్టుగా గ్రాసము గోవుకు తినిపించడము, గరికతో మన గణపతి ఆరాధన చేయడము, పాలతో ఎక్కువగా అభిషేకం చేయడం శ్రీచక్రం మీద చాలా చక్కటి ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే మీకు రెండో అధిపతి చంద్రుడు అవుతాడు కాబట్టి, ధనాధిపతి అయ్యాడు కాబట్టి ధనానికి ఇబ్బంది ఉండేటువంటి వారు ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. మరియు మీరు 14, 15 తేదీలు ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో చాలా కేర్గా ఉండండి. 14, 15 తేదీలు ఫైనాన్షియల్గా కొంత మోసపోయేటువంటి యోగం ఉంది. అదేవిధంగా కొంత అన్నదమ్ములతో ఏదైనా ల్యాండ్ రిలేటెడ్ సంబంధించిన ఇష్యూస్లో కొంత డిస్టర్బెన్సెస్ చూపిస్తుంది కాబట్టి ఆ యొక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి. పంచమాధిపతి పంచమంలో ఉండడం వల్ల సంతానానికి ధనప్రాప్తి మరియు సంతానం మూలంగా మీకు కలిసి రావడం, ఉపాసనలు కలిసి రావడం అనేటువంటిది చాలా స్పష్టంగా గోచరిస్తుంది. అదేవిధంగా ప్రేమ వ్యవహారాలు, ఎవరైనా ఇష్టపడిన వారిని వివాహం చేసుకోవడానికి అనుకూలత 13వ తేదీ వరకు ఉంది. Because of పంచమ స్థానంలో శుక్రుడు పంచమంలో ఉన్నందుకు. మరియు అదేవిధంగా విదేశాలకు వెళ్ళడానికి విదేశీ యోగము, విదేశాల ఉద్యోగ యోగాలు కూడా బ్రహ్మాండంగా కనిపిస్తున్నాయి. కాకపోతే మీరు పర్టికులర్గా ఈ యొక్క 14, 15 తేదీని మాత్రం నేను మొదట్లో చెప్పినట్టుగా కాస్త ఎవరికైనా ధనం ఇచ్చేటువంటి విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. పిహెచ్డీ చేయడానికి అనుకూలంగా ఉంది పరిస్థితి కనుక చూసుకున్నట్లయితే. మరియు మీరు చేయవలసిన దేవతారాధన లలిత అమ్మవారి యొక్క స్తోత్ర పఠనం చేయండి. తెల్లటి పుష్పాలతో అమ్మవారిని ఆరాధించండి, అన్ని విధాలు బాగుంటుంది. మనకి పక్షంలో పర్టికులర్గా మనకి అమ్మవారి నవరాత్రులు కూడా వస్తున్నాయి. అయితే ఈ అమ్మవారి నవరాత్రుల్లో మనకందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ఎవరైతే లలితా సహస్రనామాల్లో ఉన్నటువంటి నామాలలో ఎవరెవరు ఏ ఏ నామాన్ని జపిస్తే బాగుంటుంది అని చెప్పి చూసుకున్నట్లయితే చూడండి, మనందరికీ కూడా ఇప్పుడు ఉన్నటువంటి సమస్యల్లో ప్రధానంగా ఫైనాన్షియల్ గ్రోత్ కావాలి అని అనుకుంటూ ఉంటాం. ఎందుకు జరుగుతుంది అసలు ఫైనాన్షియల్ గ్రోత్ ఎందుకు ఉండదు అంటే రెండవ స్థానము భాగ్యస్థానం కానీ, పంచమ స్థానం కానీ, లాభస్థానం కానీ, ప్రధానంగా రెండవ స్థానం పాడైతే ఇబ్బంది ఉంటుంది. లేదా రెండవ స్థానాన్ని వ్యతిరేకించే దశలు వచ్చినప్పుడు ఏం చేయాలి నవరాత్రుల్లో మొత్తము అంటే ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమః, లేదా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధనీయ నమః. లేదంటే మాకు బాగా అప్పులు ఉన్నాయి, ఆరో స్థానం పాడైందని అర్థం మీకు, లేదా బుధుడు పాడయ్యాడు. అలాంటప్పుడు మీరు రోజు 40 నిమిషాలు లేదా అరగంట గంట ఉదయం సాయంత్రం వీలైతే 3 పూట్లు కూడా ఓం అపర్ణాయై నమః అని నామస్మరణ చేయండి, ఖచ్చితంగా అప్పులు తగ్గుతాయి. దాంతోపాటు ఈ నవరాత్రుల్లో మీరు చక్కగా బిల్వపత్రం తీసుకుని దాని మీద ఎర్రచందనాన్ని రాసి అమ్మవారి దగ్గర పూజ చేయండి, అలా ఒక్కొక్కటి వేస్తూ. అలాగే మరొక విషయం ఏంటంటే మీకు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయనుకోండి, ప్రధానంగా ఈ సమయంలో మీరు ఓం సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్య చింత్యరూప కలికల్మషనాశినే నమః. ఆరో స్థానం పాడైతే ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ వస్తుంటాయి. ఇంట్లో వాస్తుపరంగా కూడా వాయువ్య దోషం ఉన్నా లేకపోతే ఉత్తర ఈశాన్య దోషం ఉన్నా హెల్త్ ఇష్యూస్ వస్తుంటాయి, కాబట్టి చూసుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే చాలామందికి పనులు సగం అయ్యి ఆగిపోయిందంటే అబ్బా ఈ పని అయిపోయి ఉంటే నాకు బాగా డబ్బులు వచ్చేవి, 90% దగ్గర ఆగిపోయింది, ఇట్లాంటివన్నీ చెప్తూ ఉంటారు. అలాంటి సమయంలో మీరు చేయవలసింది ఏమిటంటే ఓం అష్టమీ చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయై నమః అనే నామస్మరణ రోజు ఒక 40 నిమిషాలు చేయండి. ముఖ్యంగా ఈ నవరాత్రుల్లో ఈ ఉదయం సాయంత్రం మధ్యాహ్నం 3 పూట్లు త్రిసంధ్యలు ఎందుకు చేస్తే ఇంకా మరింత చక్కటి ఫలితాలు ఉంటాయి. అలా కాదని నేను ఎక్కువగా ఎక్కడ పడితే అక్కడ తిరుగుతుంటాను అలా అనేవారు ఏంటంటే మనసులో చేసుకోవచ్చు మీరు, అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే అనుష్ఠానంగా కూర్చొని చేయడం అనేటువంటిది చాలా చక్కటి ఫలితాలు ఇస్తుంది. మరి కొంతమందికి ఏంటంటే బిజినెస్ చేస్తున్నాము కానీ బిజినెస్ రిలేటెడ్ సంబంధించిన దాంట్లో నాకు రాణించట్లేదు, ఏం చేయాలి అని అనుకునేటువంటి వారు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికాయే నమః చేసుకోండి, అన్ని విధాలా బాగుంటుంది. అదేవిధంగా కొంతమందికి వివాహం అవ్వదు, ఎందుకు అవ్వదు? సప్తమ స్థానం పాడవుతుంది. ఇందాక నేను బిజినెస్ గురించి మాట్లాడాను. బిజినెస్ ఎందుకు సక్సెస్ అవ్వదు అంటే 11th house పాడవుతుంది. 11th house బాగోకపోతే బిజినెస్ చేయలేకపోతుంటారు వాళ్ళు. బిజినెస్ చేసినా నష్టాలు వస్తూ ఉంటాయి. కానీ ఎవరికైతే సప్తమ స్థానం పాడైంది అనుకోండి, వివాహ సంబంధాలు కుదరవంత తొందరగా. అలాంటి వారు ఏం చేయాలి అన్నప్పుడు ఓం, ఇప్పుడు వివాహం అవ్వాలనుకునేటువంటి వారు ఓం కామేశ బద్ధ మాంగళ్య సూత్రశోభిత కందరాయై నమః అని నామస్మరణ చేయండి. అలా కాదంటే వివాహం అయింది కానీ నాకు ఎక్కడా కూడా వివాహ జీవితంలో బాగోలేదు, ఎప్పుడు మా ఇద్దరి మధ్యన మనస్పర్ధలు వస్తున్నాయి, చిన్న మాటకు కూడా గొడవలు అవుతున్నాయి, ఏం చేయాలి అని అనుకుంటే కనుక మీరు చక్కగా ఇంకో నామం ఉంటుంది లలిత సహస్రనామాల్లో, ఓం శివకామేశ్వరాంకస్తా శివా స్వాధీన వల్లభాయై నమః. ఈ నామం చేసుకోండి. ఖచ్చితంగా ఆ యొక్క అమ్మవారు ఆ శివుణ్ణి ఎలా అయితే స్వాధీనం చేసుకుంటో ఆ యొక్క ఫలితం మీకు రావడం జరుగుతుంది. ఆ అమ్మవారిలాగా మీకు కూడా చక్కగా శివపార్వతుల్లాగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఈ నవరాత్రుల్లో గుర్తుపెట్టుకోండి, ముందు రోజే సామాగ్రి మొత్తం తెచ్చుకోవాలి. అలాగే ముందు రోజు మధ్యాహ్నం పూట నెయ్యితో కూడినటువంటి అన్నాన్ని మాత్రమే తినమని చెప్తుంది. ఆవు నెయ్యితో కూడినటువంటి అన్నాన్ని సాయంత్రం పూట టిఫిన్ చేసుకోవాలి. నెక్స్ట్ డే మొత్తం చక్కగా అలంకరించుకొని కలశం పెట్టుకునేటువంటి వాళ్ళు ఉన్నవాళ్ళు ఎటువంటి ఆటంకాలు వచ్చినా సరే కలశం తీయకూడదు, మరియు పురోహితుడిని పెట్టించుకొని చేసుకోండి. అదేవిధంగా ఇక్కడ భక్తి ప్రధానం, ఆర్భాటాలకు పోయి అప్పులు చేసి చేయొద్దని చెప్తుంది శాస్త్రము. మరియు మరొక విషయం ఏంటంటే మీరు పర్టికులర్గా ఈ యొక్క నవరాత్రులు చేసేటప్పుడు బ్రహ్మచర్యం పాటిస్తే మరింత మంచిది. ఎర్రటి వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. ధ్వజం కూడా పెట్టుకుంటే పూజ గదిలో అమ్మవారి జెండాలా పెట్టుకుని దాని మీద అమ్మవారు ప్లస్ సింహం ఉన్నటువంటిది పెట్టుకున్నట్లయితే చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. మరియు దీంతో పాటు ఒక పీటలాగా ఏర్పాటు చేసుకుని దాని మీద వస్త్రం వేసి బియ్యాన్ని వేసి దాని మీద కలశం పెట్టండి. శ్రీచక్రం మరియు అమ్మవారి విగ్రహం పెట్టుకుని ఏ రోజు కారో చీర మార్చుకోవచ్చు కూడా, దాన్ని మార్చాలి కూడా. చాలామంది ఏం చేస్తారంటే పలానా దగ్గర ఏ రంగు చీర తెలిస్తేనే కానీ మనం మార్చలేము అనుకుంటారు. అలాంటిది ఎక్కడా శాస్త్రంలో లేదు. మీ ఇష్టం వచ్చినటువంటి చీరను మీరు అమ్మవారికి సమర్పించుకోవచ్చు. అయితే ఇక్కడ ఏంటంటే భక్తి ప్రధానము. కానీ ఈ నవరాత్రులు ఎవరైతే భక్తి శ్రద్ధలతో చేస్తారో వాళ్ళ యొక్క కర్మ తొలగడము, అనారోగ్య సూచనలు రాకపోవడము, వాళ్ళకి ఏదైతే సంకల్పం ఉంటుందో ఆ సంకల్పం నెరవేరడం అనేటువంటిది ఖచ్చితంగా 100కి 100% జరుగుతుంది. అందులో ఎటువంటి సందేహం లేదు. మరియు చాలామంది నన్ను అడుగుతున్నటువంటి ప్రశ్న ఏమిటంటే, ఈ నవరాత్రుల్లో మాకేదైనా మధ్యలో ఏదైనా ఆటంకం వస్తే ఆపాలంటే ఆపద్దు. సరే మీరు నవరాత్రులు చేయలేమనుకుంటున్నారు, 5 రాత్రులు చేసుకోవచ్చు అని చెప్పింది. లేదండి అలా కాదు అని అనుకున్నట్లయితే కనీసం మీరు అష్టమి, నవమి, దశమి కూడా చేసుకోవచ్చు. లేదా కొంతమంది 3 రోజులు చేస్తూ ఉంటారు, ఇంక వేరే రోజులు ఎంచుకొని ఏదైనా ఇబ్బంది ఉందనుకుంటే, లేదా ఆఖరి రోజైనా సరే చేయొచ్చు. ఇది గుర్తుపెట్టుకోండి. కాకపోతే కలశం ఏదైతే ఉంటుందో నవరాత్రుల పూజలు అయిన తర్వాత ఆ కలశాన్ని దానంగా ఇవ్వాలి, గుర్తుపెట్టుకోండి. ఆ కలశంలో కొన్ని పత్రాలు కూడా వేసుకోవాలి. అది ఎటువంటి కలశమైనా దానం ఇవ్వాల్సింది కాదు, దానం ఇస్తేనే ఫలితం ఉంటుంది. అదేవిధంగా పూజకి ముందు సంకల్పం చెప్పుకొని చేసుకుంటేనే ఆ పూజకి ఫలితం ఉంటుంది. సో ఇవి చేయండి, అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. శ్రీమాత్రే నమః.